ఏంటి ఎలా ఉంది పరిపాలన, ఎలా ఉంది?
పరిపాలన చేయడం మాకు సూపర్గా ఉంది వాస్తవంగా చెప్పాలంటే.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే అంతకుముందు chandrababu naidu పరిపాలనలో నాలుగు వందలు వస్తే రెండు వందల రూపాయలు తాగినా మూడు వందల రూపాయలు ఇంటికి వెళ్ళాయి, ఐదు వందలు వస్తే.
ఉమ్, ఉమ్,
ఇవాళ అది కూడా కష్టంగా ఉంది. ఎందుకంటే నువ్వు ఇచ్చిన ముందు గంటకు దిగిపోతుంది, అసలు దేనికి పని చేయదు అది.
ఉమ్,
రీ రియల్గా చెప్పాలంటే వచ్చినవి వచ్చినట్టు దీనికి కడతామే కానీ మాది జీవితం మొత్తం కూడా దీనికి కడతామే మాది.
ఉమ్, ఉమ్,
అసలు ఏమీ కూడా మాకు దీనివల్ల లాభం లేదండి.
ఉమ్,
కాకపోతే ఏంటంటే మరి ఇది ఎప్పుడు బ్లాక్ చేస్తారో ఎప్పుడు ఆపుతారో ముందు తెలియదులే కానీ ఏంటంటే కష్టపడేవాడు ఎవడు కూడా రెండు ప్లగ్లు వేయకుండా ఎవడు ఉండండి.
ఉమ్, ఉమ్,
ప్రతి వాడు కష్టపడేవాడు ఎవడైనా రెండు ప్లగ్లు వేస్తారు, పని చేసుకునేవాడు ఎవడైనా వేసుకోకుండా ఎవడో ఉండవు.
ఉమ్,
పొద్దున్నే సాయంకాలం దాకా ఎంతో కొంత కష్టపడుకుని ఎంతో కొంత వేసుకొని వెళ్తారండి.
ఉమ్.
అంత బేవసత్వంగా ఎవరు ఉండరండి.
మరి ఈ రోజున మీకు మందు రేట్లు తగ్గించి మంచి లిక్కర్ అందిస్తా అందిస్తా అని చెప్తున్నారు chandrababu naidu గారు. అసలు ఏం చెప్తారు అసలు?
సూపర్ అండి. టైం పట్టిద్ది, అంటే ఒకసారి ఇవ్వాలంటే ఎవడల్లా కాదండి, కొద్ది టైం పట్టిద్ది.
ఇస్తా అన్నారు.
ఇస్తారు, ఒక్కసారి ఇవ్వాలంటే ఎవరి వల్ల కాదు, కొద్ది టైం పట్టిద్ది. పట్టిన రోజులు మనం ఓర్పు పట్టాలి తప్పదు, అది నాకు తెలిసినంతవరకు.
అసలు ఏంటన్న అసలు ఏం చెప్తారు జగన్మోహన్ రెడ్డికి చంద్రబాబుకి మధ్య తేడా ఏం చెప్తారు అసలు మీరు?
తేడా ఏముందండి, వాస్తవంగా ఏంటంటే ప్రభుత్వం ఇవాళ నాలుగు మెతుకులు దొరుకుతున్నాయి. ఎందుకంటే అన్నా క్యాంటీన్ తెరిచాడు, ఇవాళ ఐదు రూపాయలు పెడితే టిఫిన్ చేస్తున్నాం, పదిహేను రూపాయలు ఉంటే ఆడు జీవితం వెళ్ళిపోతుంది. అన్నా క్యాంటీన్ మూసేస్తే మాకేముంది, రూపాయి లాభం లేదు కదా. ఆ పదిహేను రూపాయలు పది పది ఇల్లు ఓనర్ ఉన్నాడు, ఇల్లు కట్టించుకుంటున్నాడు, ఆడికి వెళ్ళాలి, పది మంది కూలోళ్ళు, వంద యాభై రూపాయలతో పది మంది లేచి వచ్చేస్తున్నాం. కాసేపు ఓనర్ పోతాడు, మాకు రూపాయి ఏది? ఇంకా ఆడు వాడు పోతే మాకు ఎవడు ఇస్తాడు? పది నిమిషాలు వెళ్ళిపోవాలిగా మేము కూడా. సాయంకాలం ఐదింటికి చేతులు కడిగేస్తాం, మరి డబ్బులు ఇవ్వాలంటే ఇవ్వాలిగా మాకు కూడా, మేము కూడా అదే ఆలోచించాలిగా. అంతే, రెండోదేం కాదు. ప్రభుత్వం మాత్రం సూపర్గా ఉందండి.
అసలు ఎంత జరుగుతున్నా సరే అన్నా క్యాంటీన్ల మీద వైసీపీలు మాట్లాడుతున్నారు. అసలు ముష్టి ఐదు రూపాయలు ముష్టి పెట్టి ఎందుకు వీళ్ళు హవా చేస్తున్నారు అని చెప్పి మాట్లాడుతున్నారు బాబు.
ఏమనండి, లేదు లేదు, అవాచ అవాచేతం కదండి. ఇక్కడ ఉన్న వాళ్ళు అందరూ చెబుతున్నాం, పేదవాళ్ళ విషయంలో మాత్రం, పేదవాళ్ళ విషయం ఇదిగో ఇదిగో తీరా టోకెన్ ఇదిగోండి, టోకెను టోకెన్ ఇదిగోండి. ఇది తీసుకొని ఇప్పుడు కాదు ఇంకాసేపు ఆగి వెళ్ళినా ఆ టిఫిన్ ఇస్తారు, భోజనం ఇస్తారు.
మాకు పని లేకపోతే భోజనం చేస్తాం.
ఆ రోజు ఎక్కడ ఉంది మాకు?
ఇప్పుడు పని లేకపోతే మధ్యాహ్నం భోజనం చేస్తాం, పొద్దున కుదరదు మనకు.
లాక్డౌన్లో ఎంత బాధపడ్డామో, ఉట్టేప్పుడు ఎంత బాధపడ్డామో మాకు తెలుసు. ఆ భోగం లేక కూడా ఉన్నాం లాక్డౌన్లో, మేము రియల్గా చెబుతున్నాం.
అసలు సామాన్యులతోనే జగన్మోహన్ రెడ్డి ఆడుకున్నారు గత ప్రభుత్వంలో అని చెప్పి మొన్న మాట్లాడినా.
ఏమంటే ఆడుకున్నాడు పాడుకున్నాడు అన్నమాట మనం చెప్పకూడదు. ఎవరికి ఉండేది వాళ్ళకు ఉంటుంది. పెద్ద పెద్ద దాంట్లో తలకాయ పెడతాం కరెక్ట్ కాదు. నేను చెబుతున్నా, పెద్ద పెద్ద దాంట్లో తలకాయ పెట్టి అంత కూలం కాదు మనం. మనం పని చేసుకున్నాం, ప్రభుత్వం బాగుందని చెబుతున్నాం, అంత మంచి. రెండోది చెప్పండి,
బాబా ఏంటి అసలు జగన్మోహన్ రెడ్డి గారు కొత్త కొత్త జీవోలు తెచ్చి చాలా వేల కోట్లు దోచుకున్నారని చెప్పి కూడా ఉన్నాయి. అసలు దాని గురించి ఏం చెప్తారు అసలు?
ఏమో వాళ్ళు ఎంత తోసుకున్నారో ఎంత తోసుకోలేదో మనకు తెలియదు కండి. మనం ఏది పేదలు పని చేసుకునే వాళ్ళ వరకే కానీ తోసుకున్నాడో తోసుకోలేదో అయితే మాకు తెలియదు. రియ ప్రభుత్వంగా ఇవాళ నాలుగేళ్ళు వెళ్తున్నాయి లోపలికి, ఇంకా ఏముంది?
గత ప్రభుత్వం అసలు ఏం లేదు అసలు మీకు.
ఎవడిచ్చాడండి రోడ్డు మీద లాక్డౌన్లో ఆడాడు అన్నం పెడితే తిన్న రోజులు.
టాపీ వాడిని వేశారు. ఏంటండి ఇసుక లేక నానా బాధలు.
సంక్షేమ పథకాలు ఇచ్చాయని చెప్పాడు కదా బాబాయ్ మరి జగన్మోహన్ రెడ్డి.
ఏ పథకం ఎవరికి ఇచ్చాడు చూపెట్టమనండి. ఎవరికి ఇచ్చారు? ఏం పథకం ఇచ్చారు? ఎవడికి? ఆటో వాడికి ఇచ్చాడు, ఆటో వాళ్ళకి ఇచ్చారు. ఇట్ట కొబ్బరి రాసుకొని కటింగ్ చేసి రెండు వందలు ఇచ్చాడు. రెండు వందలు మనం కటింగ్ చేస్తే మంగళ షాప్లోకి వెళ్తే రెండు వందలు తెంగుతారు. ఆ రెండు వందల రూపాయలు వాళ్ళకి వాళ్ళకి ఇచ్చాడు, ఆటో వాళ్ళకి ఇచ్చాడు. ఎవడికి ఇచ్చాడు? ఒక్కడికి ఇచ్చాడు. ఆ పావులో డబ్బులు వచ్చినాయి ఎవరికైనా? ఎవడికి రాలమ్మా.
అసలు మహిళలకి పెద్దపీట వేసారని చెప్పి మహిళలకి ఇచ్చారని చెప్తారు.
ఆ మహిళలకి ఇచ్చారంటే కొంతమందికి ఇచ్చాడేమోనండి, కొంతమందికి రాలేదు కూడా. కొంతమందికి ఇచ్చే ఉండొచ్చు, కొంతమందికి రాలా. అది మాకే
బాబు ఏంటి అసలు జనమే జగన్ని మోసం చేశారు, జగన్ జగన్ మోసం జనాన్ని మోసం చేయలేదు చెప్పి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు కదా.
ఏమండి, జగన్ మోసం చేశాడని మేము అనకూడదు. మరి ఏం జరిగిందో తెలీదు. కాకపోతే వాస్తవంగా అయితే టీడీపీ ప్రభుత్వం బాగుంది, అది మేము చెప్పేది.
ఫైనల్ టీడీపీ ప్రభుత్వం బాగుంది.
ఫస్ట్ ఇంకొక సంవత్సరం పక్క నేను పదమూడు ఓట్లు వేసా టీడీపీకే, ఇంకా నా పదమూడు ఉన్నా టీడీపీకి వేసేవాడిని.
ఏంది అసలు టీడీపీ ఎంత అంత అభిమానం దేనికి బాబాయ్, ఎందుకని?
నా గుండెల్లో రాయి టీడీపీ అంటే, ఎందుకంటే నేను తెలుగుదేశం పార్టీ పక్క ఉండదు చెబుతున్నాగా, తెలుగుదేశం పార్టీ మా నాన్నగారి నుంచి కూడా ఎన్టీఆర్ ఎన్టీఆర్, అందుకని మేము ఉండదు చెబుతున్నాం.
ఎన్టీఆర్
అంటే టీడీపీ పార్టీ అని సొలి చెబుతున్నాడు, ఆ మాటలు మాత్రం అనుకోవద్దు మీరు.
పార్టీ గురించి మాట్లాడకూడదు, సంక్షేమం గురించి చెప్పాలి.
అది ఆయన అడుగుతున్నాడు, మేము చెబుతున్నాం, ఆయన అడుగుతున్నాడు, మేము చెబుతున్నాం, అంతే రెండోది ఏం కాదు.
సంక్షేమం గురించి సంక్షేమం గురించి ఇప్పుడు ఏది ఎలా ఉందో
అది గురుగారు ఉంది
ఏంటి అసలు సంక్షేమం గురించి అసలు ఏం చెప్తారు అసలు మీరు?
చెప్పేదే ఉందండి, రియల్ అండి. మేము చెప్పేది మాత్రం మళ్ళీ ఇంకోసారి ప్రభుత్వం కూడా టీడీపీ రావాలి.
ఓకే,
అది.
మాది గుంటూరు జిల్లా.
మీరేం చేస్తారు?
మీ ముఠ పనే చేసాం, ముఠ పని మాకు ఇబ్బందే లేదండి.
ముఠా పని. ఎలా ఉంది ప్రభుత్వం, ఎలా ఉంది బాబాయ్?
మొన్నటిదాకా మామూలుగా ఈ సంవత్సరాలు అయిపోయిన తర్వాత నుంచి ఉసుక మాపి కాంచి ముడుచుకొచ్చిన కాంచి అందరూ పనులు జరుగుతూనే ఉన్నాయి. అందరూ పనులు చేసుకుంటున్నారు కొద్ది గొప్ప. లేబర్ వాళ్ళు ఉండోళ్ళు కూడా అన్న క్యాంటీన్లో పని లేకపోతే ఒక ఐదు రూపాయలు తీసుకెళ్ళి తినేస్తాను. దేవుడికి ఇబ్బంది. మూడు పూట్ల పని లేదనుకో ఏం చేస్తాం?
కొంచెం వెనక జరగండి, కొంచెం వెనక జరగండి.
నీ నీ బోటి వాళ్ళకి మా బోటి వాళ్ళకి కూడా ఇప్పుడు మా నాకు ఆ డబ్బులు అనుకో ఒక రెండు వందలు పనికి వెళ్ళామనుకో తప్పదు. ఏంది అన్న క్యాంటీన్కి వెళ్ళేసి ఒక ఐదు రూపాయలు భోజనం చేస్తాను, చాలపోతే ఇంకొక ఐదు రూపాయలు కడుపు నింపుకొని ఇంటికి వెళ్ళిపోతాను.
ఇంకా ఇంకెనకనాడు ఇంకెనకనాడు.
ఇంటికి వెళ్ళిపోతాను ఏం బాధ లేకుండా. ఇంటికాడ బాధ పక్కన పెట్టి ముందు చెప్తున్నా. ఏంది
బాబు అసలు అన్నా క్యాంటీన్లతో టీడీపీ వాళ్ళు దోచుకుంటాక స్టార్ట్ చేశారని చెప్పి మళ్ళీ మాట్లాడుతాను. అసలు దోచుకుంటా దోచుకోవచ్చా బాబు అసలు అన్నా క్యాంటీన్లో?
అంత దోచుకునేది ఏంది? అంతకుముందు ఫస్ట్ పెట్టిందేగా, అంతకుముందు ఫస్ట్ పెట్టిందే, ఇది కొత్తగా పెట్టిందేం కాదుగా, ఫస్ట్ పెట్టింది. మళ్ళీ తర్వాత మళ్ళీ ఈ ఐదు సంవత్సరాలు పోయిన తర్వాత మళ్ళీ ఇప్పుడు పెట్టింది. ఏంది అంతకుముందు మన ఫస్ట్ పెట్టిందేగా.
అసలు జగన్మోహన్ రెడ్డి ఎందుకు తీశారనుకోవచ్చు అసలు?
ఏం పాడడానికి ఇప్పుడు ఒక ముద్ద అన్నం పెడతానికి ప్రజలు పెడితే ఏమైంది? అమ్మ అన్నాడు, నాన్న బుడ్డి అన్నాడు. బుడ్లు ఎంత అన్నా ఏంది ఒక బుడ్డి మాల మీద తాగటానికి రోజుకి ఎంత? రెండు వందల యాభై రూపాయలు. పని చేసుకుని ఏం తాగు?
అంతకుముందు ఇదే అన్న క్యాంటీన్ పెట్టాడు. అంతకుముందు యాభై రూపాయలు, అరవై రూపాయలు క్వార్టర్.
అప్పుడు మీకు మంచి పని దొరికేదా బాబాయ్ చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో?
మరి ఇప్పుడు ఎనిమిది వందలు చెప్పు
ఎక్కడేనాయా మాకు ఇక్కడే అరవై రూపాయలు. మేము అంతకుముందు మందు తాగే వాళ్ళం కాదు. ఏంది అరవై రూపాయలు కూర తీసుకొని, కందనకాయలు తీసుకొని, ఒక వంద రూపాయలు మాంసం తీసుకొని, రెండు క్వార్టర్లు తీసుకొని, ఏంది ఒక క్వార్టర్ ఇక్కడ తాగేసి ఇంటికి క్వార్టర్ తీసుకెళ్ళిపోయాను.
మరి ప్రజలు పదకొండు సీట్లు ఇచ్చినా సరే ఇంకా ప్రజల్లో వైసీపీ పార్టీ కావాలని చెప్పి చర్చ జరుగుతుందని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. అసలు ఏంటి ఏం చెప్తారు అసలు? ఇంకా జగన్ కావాలా మళ్ళీ?
నో ఎంటర్.
ఎందుకని బాబాయ్?
మాకొద్దు, మా నచ్చలేదు
వద్దే వద్దు అసలు జగన్ అనేది వద్దు అసలు.
మాకు అసలు. ఇప్పుడు కాదు, నెక్స్ట్లో కూడా లేదు.
మాట. ఇచ్చే ఎనిమిది వందల కూల్లో ఎంత వచ్చింది, మన ఎంత ఖర్చు అవుతుందో చెప్పు. అది ఎంత ఖర్చు?
అదే ఆయన తెలిసిపోయి చెప్తున్నా కదా.
రెండు వందల యాభై క్వార్టర్ ముందు రేటు చెప్పావు నువ్వు, బాగానే ఉంది. ఇంట్లో కూర గురించి చెప్పావు అన్నావు, బాగానే ఉంది. ఎనిమిది వందల కూల్లో నీకు ఎంత పోతుంది అది చెప్పావు నువ్వు మాట. అది ఇప్పుడు ఇప్పుడు వచ్చేది ఎనిమిది వందల కూలి అన్నా.
మీరు చెప్పండి అన్న, ఏం చెప్తారు అసలు మీరు?
ఇప్పుడు అన్న అన్న క్యాంటీన్ ఇప్పుడు నిన్న కాక మొన్న పదిహేను తారీఖు ఓపెన్ అయింది అన్న అన్న క్యాంటీన్ దానికి దాంట్లో. ఇప్పుడు మనకి రెండు వందల యాభై ఎనిమిది వందల కూల్లో రెండు వందల యాభై మనకి పోతే ఇంటికి ఏం తీసుకెళ్తాం అన్న? ఇంట్లో అద్దెలు కానీ చీట్లు కానీ ఏం కడతాం?
అసలు ఈ ప్రభుత్వం రంగానే అసలు మీకు ఎలా ఉందన్న అసలు?
అసలు ఏం లేదండి. ఇప్పుడే స్టార్టింగ్ కదా, ఇంకా చూడాలిగా, ఇంకా ముందు చూడాలిగా, ఒక ఆరు నెలలు సంవత్సరం పోవాలిగా ఇంకా.
మరి ఇంకా అంటే మీరేమంత చెప్తున్నారు? మరి వైసీపీ పార్టీ వాళ్ళు వచ్చిన నెల రోజులు అవుతుంది, మీరు ఇచ్చిన హామీలు ఏం పూర్తి చేయలేదని చెప్పి వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు.
వైసీపీ పార్టీలో లేదన్న, మాకు టీడీపీ వచ్చింది కదా న్యాయం జరిగేదిగా, లేబర్కి న్యాయం జరిగిద్ది అని ఆలోచనతో ఉన్నాం మేమైతే లేబర్కే. దానికోసం
మరి ఏంటన్నా మరి గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి పార్టీ వైసీపీ పార్టీ పేదల పార్టీ అని చెప్పి మాట్లాడారు కదా,
మేము నరకం చూసామన్నా, నరకం అయితే చూసాం మేమైతే, మేమైతే నరకం చూసామన్నా.
నరకం చూసాం.
అది చాలా నరకం చూస్తాం.
ఎందుకనన్నా?
పనులు అన్నా ఉసుకు లేదు, ఏం లేవు, ఏం లేవు.
పనులు అసలు ఏం పనులు లేవు. ఇప్పుడిప్పుడే కొద్దిగా లైన్ అవుతున్నాం అనుకుంటే ఇప్పుడు మళ్ళీ పనులు లేవు.
లేబరు నరకం చూసాం.
మరి ఇస్తారు కదా, పనులు అవి జరుగుతాయి కదా మరి.
ఇప్పుడు ఏ పనులు ఇప్పుడు అంతకుముందు ఎవరు సెలవు పెట్టుకుని పని చేసేవాళ్ళు అన్న, అందరూ అందరి సెంటర్ ఖాళీ ఉండేది కాదు. ఎటోళ్ళు అందరూ ఎటోళ్ళు అటు వెళ్ళిపోయేవాళ్ళు. ఇవాళ నాకు పని లేదు, ఇవాళ వచ్చే ఇక్కడికి.
అసలు ఏం చెప్తారన్న అంటే ఇక వైసీపీ ప్రజల్లో వైసీపీ పార్టీ కావాలని చెప్పి మాట్లాడుతున్నారని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నారు.
వైసీపీ పార్టీ గురించి ఏం లేదన్న, మాకు టీడీపీ వచ్చింది, కొంచెం న్యాయం జరిగితే చాలు మాకు.